ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ప్రతిరోజు దేవాది దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానిస్తున్నాం కదా. ఇలా ధ్యానించడం ద్వారా మరింతగా ప్రార్థనలో మనం బలపడుటకు దేవాది దేవుడు మనకి కృప చూపిస్తూ ఉన్నాడు. ఎన్నో అమూల్యమైన మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు ఆ మాటల ప్రకారంగా జీవించవలసిన వారమై ఉన్నాం. ఎందరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, దేవుని వాక్యాన్ని ప్రేమిస్తారో అట్టి కుటుంబాలను, అట్టి వ్యక్తులను నా దేవుడు నిండాలుగా దీవించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవాది దేవుడు ఈ చక్కటి సమయంలో మనతో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. నేటి దినకాలము నేను ఏర్పాటు చేసుకున్న అంశ భాగము ఏమనగా, దేవుని యొక్క మంచితనము నీలో ఉందా? ఏమా మంచితనము? దేవాది దేవుని యొక్క మంచితనము. దేవుని యొక్క మంచితనం మనలో ఉంటే మనం ఏమైపోతాము, ఆ కార్యాలు ఎలా జరుగుతాయి అనే విషయాలు మనం ధ్యానం చేద్దాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నేటి సమాజంలో చూసినట్లయితేనా ఒక నానుడి అంటే ఒక పదాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు పెద్దవారు. తరతరాలు ఈ మాట మాట్లాడతాడు, మంచితనానికి కాలము లేదురా, మంచి చేసే కొద్దీ మనకు చెడే మిగులుతుంది, అవమానమే జరుగుతూ ఉంటుంది. మన మంచితనాన్ని ఇతరులకు చూపిస్తుంటే వాళ్ళకు మనము చులకనైపోతూ ఉంటాము మన మంచితనాన్ని బట్టి అని ఇలా పెద్దోళ్ళు అనేకమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మనం వింటూ ఉంటాం. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్లయితేనా వారి యొక్క అనుభవాలు, వారి యొక్క జీవితంలో వారు ఎదుర్కొంటున్న ఎదుర్కొన్న సమస్యలను బట్టి ఇలా మాటలు మనం వింటూ ఉంటాం. కానీ మంచి అనగా అంటే అర్థము యోగ్యమైనది, శ్రేష్టమైనది అని అర్థం. నీలో మంచితనము మంచి ఉందంటే నువ్వు యోగ్యుడవు, యోగ్యురాలువు. పలానక్క మంచి ప్రవర్తన కలిగింది అంటే యోగ్యకరమైన జీవితాన్ని జీవిస్తుంది ఆ యొక్క ఆయన అన్నాడు.
అలా అనే పదాలు మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఉన్నారు, కానీ సమయానుకూలంగా ముగ్గురు వ్యక్తులను వారి యొక్క మంచితనము, దేవుని ప్రేమ వాళ్ళు ఏ రీతిగా రుచి చూసినారు, ఇతరులకు వారు ఏ రీతిగా ఆ మంచితనాన్ని పంచిపెట్టినారు. నేటి వాక్యంలోనికి వెళ్దాం. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితేనా పరిశుద్ధ గ్రంథం నుండి క్రొత్త నిబంధన గ్రంథము అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఉన్న దేవుని మాటలను చదువుకుందాం.
ఇటలీ పటాలమనబడిన పటాలములో
ఇటలీ పటాలమనబడిన పటాలములలో
శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు
శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడొకడు కైసరియాలో ఉండెను.
కైసరియాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి
ప్రజలకు బహుధర్మము చేయుచు
ప్రజలకు బహుధర్మము చేయుచు
ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. చాలండి. ఇక్కడ నేను ఏర్పాటు చేసుకున్న వ్యక్తి కొర్నేలి. కొర్నేలి యొక్క మంచితనము ఈ వచనంలో కాదు, కానీ ఇదే అధ్యాయము ఇరవై రెండో వచనంలో తన దగ్గర పనిచేస్తున్న వారు తన యజమానుని గురించి ఎంత చక్కగా మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దాం.
అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడువాడును
ఇరవై అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైనా శతాధిపతియగు
యూద జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైన శతాధిపతియగు కొర్నేలి అను ఒక మనుషుడున్నాడు.
కొర్నేలి అని ఒక మనుషుడు ఉన్నాడు.
అతడు
చాలు చాలు. ఇక్కడ తన దగ్గర పనిచేస్తున్న దాసులు, ఒక అధికారి ఎవరి దగ్గరికి వెళ్ళారు? పేతురు దగ్గరికి వెళ్ళాడు. ఏమా కారణము? కొర్నేలి యొక్క మంచితనము ఏమి అంటే మనం మొదటిగా చదువుకున్నాము, భక్తిపరుడును దేవుని యందు భయభక్తులు కలిగి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉండే వ్యక్తి. ఆ వ్యక్తి ఒక్కడే కాదు, కానీ తన కుటుంబం అంతా దేవుని యందు భయభక్తులు కలిగిన వారై ఉన్నప్పుడు ఇతను ఇంకా భక్తిపరుడై ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. అది మంచితనానికి కలిగిన సాదృశ్యంగా ఉంది. నేటి కాలంలో ఎట్లున్నారంటేనా, ఆదివారానికి మనుషులు జ్ఞానులు వలె పరిశుద్ధులు వలె ఉంటారు కదండి. దేవుని సన్నిధానానికి పునరుత్థాన దినాన తెల్లని వస్త్రాలు కట్టుకొని కదా, వాళ్ళకి కలిగినదేనా కానీ ఎంత పరిశుద్ధం అంటే మేము చాలా పరిశుద్ధులము పవిత్రులము అనుకుంటూ ఉంటారు. సోమవారానికి వచ్చేలాగా వాళ్ళు ఎట్లుంటారంట, చెడును వెంబడించేవారుగా ఉంటారు. మంగళవారం మాకు ఇతరులతో మాకేం పని అనుకునేవారుగా ఉంటారంట. బుధవారం బుద్ధి పోయినట్లు మాట్లాడుతూ అంటారంట, అంటే జ్ఞానయుక్తంగా కాకోకుండా. గురువారం గురి లేకోకుండా తిరుగుతుంటారంట. శుక్రవారానికైతేనా వాళ్ళు ఎట్లుంటారంట, ఇతరుల మీద ఇదిగా రకంగా మాట్లాడే వాళ్ళుగా ఉంటారంట. శనివారం వచ్చేలోగా మాకు శని పట్టింది అనేవాళ్ళుగా, తిరిగి ఆదివారానికి వచ్చేలోగా పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, జ్ఞానులుగా, వివేకులుగా, ఏ కల్మషం లేని వారుగా ఉంటారు. అలా కాదండి మంచితనం అనేది. ఇక్కడ ఇక్కడ కొర్నేలిని మనం చూసినట్లయితేనా భక్తిపరుడును, దాన ధర్మాలు చేస్తూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ కొర్నేలికి స్వప్నమందు దూతలు వచ్చి మాట్లాడి, అయ్యా కొర్నేలి, నువ్వు దాన ధర్మాలు నీ ప్రార్థనలన్నీ దేవుని సన్నిధానానికి వచ్చినాయి, కానీ నీకు ఒకటి తక్కువై ఉంది కాబట్టి అది నువ్వు పరిపూర్ణంగా స్వీకరించినట్లయితేనా నీ మంచితనం అంతా దేవుడు ఇంకా దగ్గరికి తీసుకునేవాడుగా ఉన్నాడు. నీకు ఇంకా లోతైన మర్మాలు, లోతైన విషయాలు దేవుని గురించి నువ్వు తెలుసుకోవాలంటే ఇదో యొప్పేలో ఉన్న పేతురు ఉన్నాడు, ఒక చర్మకారుని ఇంట బస చేస్తున్నాడు, నువ్వు వెళ్ళి అతన్ని పిలిపించుకొని ఇదిగో ఆయన చెప్పే మాటలకు నువ్వు లోబడు, ఇంకా నువ్వు మంచితనంగా ఇంకా మంచిగా నువ్వు నీతిపరుడుగా ఇంకా రూపొందుకుంటావు అన్నప్పుడు తన దాసుని ఒక అధికారిని పంపించి అక్కడ కూడా పేతురు గారికి దర్శనం వచ్చింది. ఆకలిగొని మేడపైకి ఎక్కి ఉన్నప్పుడు ఆకాశం పైన చతుస్రాద పక్షులన్నీ కనపడుతున్నాయి, వాటిని అన్నింటినీ చంపుకొని తిను అని దేవుని మాటలు విన్న వింటున్నప్పుడు అవి నిషిద్ధమైనవి, నేను తినను ప్రభువా అని తిరిగి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఇదిగో వీరు వచ్చి, అయ్యా మా దాసుడు, ఆ దాసుని యొక్క అర్హతలు ఇరవై రెండో వచనంలో చెప్తున్నాడు, మంచితనము కలిగిన వాడు. ప్రియమైన వాళ్ళరా, ఉందా నీలో మంచితనము? ఇతరులకు సహాయము చేసే గుణం నీలో ఉందా? అదే మనం గమనించినట్లయితే నా సమూయేలు మొదటి రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పాత నిబంధన గ్రంథము దావీదు గారు అంటున్నారు ఒక మాట, చక్కని మాట. సాదోకు కుమారుని యొక్క కుమారునితో మాట్లాడుతున్నాడు. సమూయేలు రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఈ రీతిగా ఉంది.
పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము.
తరువాత కూషుని పిలిచి, నీవు పోయి నీవు చూచిన దానిని
తరువాత కూషీని పిలిచి, నీవు పోయి నీవు చూచిన దానిని
రాజునకు తెలియజేయమనగా,
రాజునకు తెలియజేయమనగా కూషి
కూషి యోవాబునకు నమస్కారము చేసి,
యోవాబుకు నమస్కారం. ఇరవై రెండో వచనమండి. అయితే సాదోకు కుమారుడైన అహిమయస్సు కూషితో కూడా
సాదోకు కుమారుడైన అహీమయస్సు కూషితో కూడా నేనును పరిగెత్తుకొని పోవుటకు సెలవిమ్మని
నేనును పరిగెత్తుకొని పోవుటకు సెలవిమ్మని యోవాబుతో మనవి చేయగా.
యోవాబుతో మనిచ్చే యోవాబు.
ఇక్కడ మన చాలు చాలు ఇక్కడ మంచితనం గల కలిగిన వ్యక్తి ఇంకొకరు ఉన్నారు, అహిమయస్సు ద సాదోకు యొక్క కుమారుడు. మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తిగా పేరు పొందినారు దావీదు దగ్గర. ఎంత మంచితనాన్ని కలిగి ఉన్నారంటే దావీదు గారు చేసే ప్రతి దాంట్లో సాదోకు కుమారుడైన అహిమయకు నేను పరిగెత్తుకుని పోయి యెహోవా తన శత్రువులను ఓడించి తనకు న్యాయమును తీర్చిన ప్రవ వర్తమానమును రాజుతో చెప్పుదుననగా యోవాబు అంటే పంతొమ్మిదో వచనంలో అంటాడు, దావీదు పక్షాన నిలవబడి నేను ఏదైనా కానీ మంచి కార్యాలు చేయాలని ఇతను తపన పడుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు వింటున్న వాళ్ళారా, దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీలో మంచితనాన్ని కలిగి ఉండాలని, నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి అంటున్నాడు. అదే సామెతల గ్రంథం మూడో అధ్యాయము, సామెతల గ్రంథము మూడో అధ్యాయము మూడు నాలుగు వచనాలలో, సామెతల గ్రంథము మూడో అధ్యాయము మూడు నాలుగు వచనాలలో ఈ రీతిగా దేవుని మాటలు సెలవిస్తున్నాయి. దయను సత్యమును ఎల్లప్పుడూ నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనొంది మంచివాడవని అనిపించుకొందువు. నీవు మంచివాడవు, దయనొందిన వాడవు, దేవుని దృష్టిలో నువ్వు మంచివాడవు అనిపించుకోవాలంటే ఏం చేయాలంట? మనం ఎల్లప్పుడూ దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా, కంఠభూషణం అంటే హారముగా ధరించు. దేవుని మాటల్ని ఎప్పుడైతే నీ హృదయంలో పదిలపరుచుకొని ఆ వాక్యానుసారంగా నువ్వు జీవిస్తూ ఉంటావో, ఆ వాక్యానుసారంగా నువ్వు నడుస్తూ ఉంటావో, అప్పుడు నీ మంచితనము బయటపడుతుందని. ఎంతోమంది మంచితనము చేసి మంచిగా ప్రవర్తించి అనేకమైన శ్రమలు పొందుకున్నారే కానీ ఆ శ్రమలన్నిటినీ దేవుడు గమనించి వాళ్ళకు మంచి చేసి ఉన్నాడండి. ఇంతవరకు ఇతరుల ఎడల, నీ ప్రక్కవారి ఎడల, అదే అంటారు కదా, ఒక ఊరు బాగుందా లేదా అని ఎవరైనా ఒకరు అడిగితే ఆ ఊరు మంచిదా కాదా అంటే ముందు నీ నోరు మంచిదో కాదో చూసుకో అంటారు. నువ్వు ఆ ఊరిలో నివసించాలన్నా, ఆ ఊరిలో నువ్వు ఉండాలన్నా, కొన్ని గంటలైనా నువ్వు అక్కడ గడపాలన్నా అంటే ముందు నీ నోరు బాగుండాలి కదా. నీ పైకి అందంగా ఉండి నోరంతా కంపు మాటలతో నింపుకున్నప్పుడు నువ్వు ఎక్కడ కూర్చున్నా మంచితనం అనేది కన కనపరాదు, కానీ చెడుతనమే కనపడుతుంది. కానీ దేవుడు అంటున్నాడు మంచితనము కలిగి ఉండాలి. నీ మంచితనం ఎక్కడ కనపడుతుంది? నీ ఇరుగు పొరుగు వారి దగ్గర కనపడుతుంది. ఎవరైనా వచ్చి ఈ యొక్క ఎలాంటిది అని నీ పక్కింటోళ్ళని అడిగితే నీ గురించి మంచిగా చెప్పాలి. పైకి బాగానే ఉంటుంది, మనసంతా కుళ్ళు కుతంత్రాలతో ఉంటుంది, డాంబికం ఎక్కువ, గర్వం ఎక్కువ, ఈ మాటలు రాకూడదు. నువ్వు ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉన్నప్పుడు నువ్వు చెప్పకపోయినా కానీ నీ గురించి ఇతరులు పలానా వ్యక్తి పలానా వీధిలో మంచి కార్యాలు చేస్తుంది, ఇతరులకు సహాయపడే గుణం కలిగి ఉంటుంది, మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తి అని ఇతరులు నీ గురించి సాక్ష్యం చెప్పే రీతిగా ఉండాలి. కొర్నేలి మంచి మనసు కలిగిన వాడు, మంచితనాన్ని కలిగిన వాడు అని తెలియజేసుకున్నాం. రెండవదిగా చూసినట్లయితేనా అపోస్తుల కార్యము, అపోస్తుల కార్యంలోనే ఉందామండి. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము, అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఈ రీతిగా ఉంది. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
పౌలు దెర్బేకును
పౌలు దెర్బేకును
లుస్త్రీకును
లుస్త్రాకును వచ్చెను.
అక్కడ తిమోతి అని ఒక శిష్యుడు
అక్కడ తిమోతి అని ఒక శిష్యుడుండెను. రెండో వ్యక్తి యొక్క మంచితనం ఏదంట? తిమోతి గారి యొక్క మంచితనం. ఏమా తిమోతి అంటే అర్థము అంటే అనగా అర్థం ఏమనగా దేవుని చేత ఘనత నొందినవాడు. దే తిమోతి అనగా అర్థము దేవుని చేత ఘనత నొందినవాడు, మంచి పేరు తెచ్చుకున్నవాడు. ఘనత అనగా మంచి పేరు అనుకున్నాం కదా. ఆ తిమోతి పౌలు గారి యొక్క పరిచర్యలో పౌలు గారు ఎక్కడెక్కడైతే సువార్తను ప్రకటిస్తూ సంఘాలను కట్టుకుంటూ వెళ్తున్నప్పుడు తిమోతి గారి యొక్క పాత్ర కూడా చాలా గొప్పగా ఉందండి. ఈ తిమోతి ఒక యూదురాలి యొక్క కుమారుడు, ఆమె పేరు యునేకే.
ఆమె తన కుమారుణ్ణి ఎంతో భయభక్తులతో పెంచింది. దేవుని వాక్యం చేత బోధిస్తూ, దేవుని ప్రేమను హెచ్చరిస్తూ, ఆయన పొందుకున్న శ్రమలను సమస్తము కుమారునికి బోధిస్తూ ఉన్నప్పుడు ఆ మాటలకు ఆకర్షితుడే కట్టబడే మంచి వ్యక్తిగా తయారైనాడు. అక్కడ మనం చూసినట్లయితేనా రెండవ వచనంలో అతడు లుస్త్రాలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
ఈకొనియలో ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
అత అతడు తనతో కూడా బయలుదేరి రావలెనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలో యూదులందరికీ తెలియను గనుక వారిని బట్టి అతని తీసుకొని సున్నతి చేయించెను.
అతడు తనతో కూడా బయలుదేరి రావలెనని పౌలు కోరి అతని తండ్రి దేశస్థుడని ఆ ప్రదేశములోని యూదులందరికీ తెలియను గనుక వారిని బట్టి తీసుకొని సున్నతి చేయించెను.
మనకు కావాల్సింది మూడో వచనంలో ఉంది. ఏమనుంది? సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. చూడండి, ఒకరి దగ్గర శిష్యరికం చేస్తూ వారి యొక్క గుణగుణాలన్నింటినీ నేర్చుకుంటూ తిమోతి కూడా ఎలా ఉన్నాడంట? మంచితనము కలిగిన వాడుగా. అక్కడుండే సమాజంలో ఉండే వారందరూ ఏమంటున్నారు? తిమోతి మంచి వ్యక్తి. అంత మాత్రమేనా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము పదో వచనంలో పౌలు తిమోతి గారి గురించి పౌలు గారు ఈ రీతిగా చెప్తున్నారు.
తిమోతి వచ్చిన యెడల
తిమోతి వచ్చిన ఎడల
అతడు మీ యొద్ద నిర్భయుడై ఉండునట్లు
అతడు నీ మీ వద్ద నిర్భయుడై ఉండునట్లు చూచుకొనుడి.
చూచుకొనుడి. నా వలనే అతడు ప్రభువు పని చేయుచున్నాడు.
నా వలనే అతడు ప్రభు పని చేయుచున్నాడు. చాలండి. నిర్భయుడై అంటే ఏ భయము లేనివాడై. అంటే తిమోతి గారికి ఏముంది? భయము ఉంది, భయస్థుడుగా ఉన్నాడు. ఆ విషయాన్ని గ్రహించిన పౌలు గారు అక్కడున్న జనాంగంతో అంటున్నారు, అక్కడున్న సంఘంతో అంటున్నాడు, మీ దగ్గరికి వస్తున్నాడు తిమోతి గారు. తిమోతి వచ్చిన ఎడల అతడు మీ యొద్ద నిర్భయుడే, ఏ భయము లేకోకుండా ఉండేటట్లు చూసుకోండి, అతడు కూడా నాతో పాటుగా ప్రయాసపడుతున్నాడు అని పౌలు గారే తిమోతి గారికి చక్కని సాక్ష్యం ఇస్తున్నాడు. నీ సాక్ష్యం ఎలా ఉంది? కుటుంబంలో అయినా, సంఘంలో అయినా, సమాజంలో అయినా ఈ వ్యక్తి చాలా హానికరమైన వ్యక్తి, ఇతనితో మాట్లాడటం కంటే మౌనంగా ఉండడం మేలు అంటారు కదండి లోకంలో మాట. పెట్టి పెట్టి ఇలాంటి నోట్లో నోరు పెట్టి మాట్లాడడం ఎందుకు అంటారు. అంటే వాడు నోరు తెరిస్తే అన్ని చండాలమైన మాటలే వస్తాయి కానీ భయము భక్తి కలిగిన మాటలు ఏమీ రావు. అదే రీతిగా పౌలు గారు తిమోతికి అంటు తిమోతి గారి గురించి చెప్తున్నాడు, తిమోతి భయస్థుడు కాబట్టి జాగ్రత్తగా చూసుకొని అంటున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము చూడండి, ఇంకొక చక్కని మాట తిమోతి గారి గురించి పౌలు గారు చెప్తున్నాడు.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో
నేనును
పంతొమ్మిదవ వచనంను నేనును
మీ క్షేమము తెలుసుకొని
మీ క్షేమము తెలుసుకొని
ధైర్యము తెచ్చుకొను నిమిత్తము
ధైర్యము తెచ్చుకుని నిమిత్తము తిమోతిని
తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు
శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు
ప్రభువైన యేసునందు
ప్రభు అయిన యేసునందు నిరీక్షించుచున్నాడు.
నిరీక్షించుచున్నాను.
ఫిలిప్పీ సంఘంలో సంఘంతో పౌలు గారు చెప్తున్నాడు, నేనును మీ క్షేమము తెలుసుకొని ధైర్యమును తెచ్చుకొని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుచున్నాను. ఎంత ధైర్యం కలగ పరిచర్లో ధైర్యాన్ని కలిగి ఎదురవుతున్న హింసలైనా, ఇబ్బందులైనా, కరువులైనా, ఉపద్రవాలైనా ఏ వచ్చినా కానీ తిమోతిని ధైర్యపరిచి మీ దగ్గరికి పంపుతున్నాను. అతడు మంచివాడు, మంచితనాన్ని కలిగి ఉండాలంటే. చివరిగా ఒక వ్యక్తి ఉన్నాడు, అతను ఎవరంటే అననీయ. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము త్వరితంగా ముగిద్దాం, సమయం అయిపోయింది కాబట్టి చెప్పుకొని ముగిద్దాము. అపోస్తుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఈ రీతిగా ఉంది. అని అననీయ అంతటా ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును అక్కడ కాపురమున్న యూదులందరి చేత
అంతటా ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును అక్కడ కాపురమున్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడైన
మంచి పేరు పొందిన వాడునైనా అననీయ అని ఒక మనుషుడు నా యొద్దకు వచ్చి నిలిచి.
అననీయ అను ఒకడు నా యొద్దకు వచ్చి సౌలా.
చాలండి. ఎవరంట? అననీయ మంచి వ్యక్తి, అక్కడున్న జనులందరితో మంచి వ్యక్తి అని పేరు పొందినాడు. ఇతన్ని దేవుడు దర్శించినాడు. దర్శించి, అననీయ నీ దగ్గరికి సౌలు వస్తున్నాడు, నన్ను హింసించే సౌలు వస్తున్నాడు, అతని నిన్ను ప్రేమగా హక్కున చేర్చుకొని నా మాటలన్నీ అతనికి తెలియచేసి మార్గాన్ని సరళం చేయనప్పుడు అననీయ గారు అంటున్నారు, అయ్యా నీ నామాన్ని ఉచ్చరించే వారిని అందరినీ హింసించేవాడు అట్టివాడు ఎలా అయ్యా అని భయపడుతున్నప్పుడు దేవాది దేవుడు అంటున్నాడు, నేనున్నాను, అతని బలపరచున్నప్పుడు సౌలు అననీయ దగ్గరికి వచ్చినప్పుడు ప్రేమగా, సహోదరుడా సౌలా నా దగ్గరికి రా అని తీసుకుని అతన్ని ఆదరించి మూడు దినాలు అతని చారము చేసి అతని బలపరిచినప్పుడు దేవుడు సౌలును దర్శించి పౌలుగా మార్చి అనేకమైన గొప్ప కార్యాలు సంఘానికి చేసినాడండి. ఇంతగా చెప్తున్నాం కదా, మనలో ఏమాత్రం మంచితనం లేకోకుండా నువ్వు ఎంత ప్రార్థన చేసినా అది వ్యర్థమండి.
దేవుడు మంచితనం అంతా నిరూపించుకోవడానికి ఆ ఉన్నత స్థలాన్ని విడిచిపెట్టి నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చినాడండి. తన మంచితనం అంతా తన మంచితనం అంతా ఇక్కడ చూపించినాడండి. ఎలా? తన ప్రాణం పెట్టినాడు. ఆయన కోరుకుంటే వేవేల దేవదూతల సైన్యం అంతా వచ్చి అన్నీ చక్కపరిచేవారు. కానీ తన మంచితనాన్ని ఈ లోకానికి చూపించాలని వచ్చి బలి అయినారు. బలి అయ్యి తిరిగి నీ కోసం నా కోసం మూడవ దినాన తిరిగి లేచినాడు. పునరుత్థానమైన దేవుని యొక్క మంచితనాన్ని ఇతరులకు తెలియచేద్దామా? దేవుని మాటలను వారికి ప్రకటిద్దాము. మన మంచితనాన్ని ఇతరులకు తెలియచేసి ప్రతి ఒక్కరిని దేవునిలో నడుపుదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు దేవా. ఇంతవరకు తండ్రి మీ దయలో మీ కృపలో మీ అమూల్యమైన మాటలను మేము ధ్యానించున్నాం తండ్రి. అయా, దేవుని యొక్క మంచితనము నీలో ఉందా అనే మాటలు ధ్యానిస్తున్నప్పుడు నైనా ఈ లోకంలో ఎన్ని సంపాదించుకున్నా ఎన్ని అనుభవించినా తండ్రి, ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మీరు సెలవిచ్చిన రీతిగా తండ్రి ఆ మాటలను బట్టి మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. అదే మీరు అన్నారు తండ్రి, సుగంధ తైలము కంటే ఒక మరణ దినము కంటే ఎంతో శ్రేష్టమైనది మీరు సెలవిచ్చిన రీతిగానైనా మేము మంచి పేరు కలిగి జీవించుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎన్ని సంపాదించుకున్నా ఎన్ని అనుభవించినా ఏం మాత్రం లాభం లేదు నాయన. మంచి పేరును కలిగి ఇదిగో తండ్రి ఈ లోక యాత్రను ముగించినప్పుడు దేవా దేవా ఇదిగో ఈ వ్యక్తి చాలా మంచి వ్యక్తి, ఎన్నో మంచి పనులు చేసినాడు, మంచి కార్యాలు చేసినాడు అని చెప్పుకునే రీతిగా జీవించుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇంతవరకు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలో ఏ మాత్రం మంచితనం అనేది లేకోకుండా నైనా తండ్రి సాతాన్ యొక్క బంధ హస్తాలకు చిక్కుకొని ఉన్నారు తండ్రి, అటు వారిని మీరు విడిపించండి నైనా. మీ మంచితనం అంతా వారికి చూపించి నైనా మీ వాక్యానుసారంగా జీవించే మనసును బ్రతుకును తండ్రి మీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటూ ఈ మాటలను తండ్రి ఏ ఒక్కరు విని విడిచిపెట్టక వారి హృదయంలో పదిలపరుచుకుని మీ వాక్యానుసారంగా జీవించే మనసును బ్రతుకును తండ్రి మీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.